INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరం జిల్లా పోలీస్ బ్యారెక్స్ లో 61వ హోంగార్డ్స్ డే హోంగార్డ్స్ కవాతుతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయనగరం జిల్లా అడిషనల్ ఎస్పీ సౌమ్యలత ముఖ్య అతిథిగా హాజరై హోంగార్డ్స్ ను ఉద్దేశించి మాట్లాడారు. లా అండ్ ఆర్డర్ సిబ్బందితో సమానంగా హోంగార్డ్స్ విధులు నిర్వహిస్తున్నారని ఏఎస్పీ కొనియాడుతూ వారికి ఇంక్రిమెంట్లు, రుణ సదుపాయం, లీవ్స్ వెసులుబాటు కల్పిస్తున్నట్లు సౌమ్యలత తెలిపారు. అంతకు ముందు నిర్ణయించిన సమయానికి ముందే ఉదయం 8:30 పెరేడ్ మొదలైంది. మూడు ప్లటూన్ల నుంచి ఏఎస్పీ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం వివిధ స్థాయిల్లో ఉన్న హోంగార్డ్స్ కు ఏఎస్పీ సౌమ్యలత బహుమతులను ప్రదానం చేశారు. మొత్తం కార్యక్రమానికి వక్తగా వ్యవహరించిన కేఆర్ఎం రాజుకు ఏఎస్పీ ప్రత్యేకంగా అభినందించి జ్ఞాపికను బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ ఏఎస్పీ నాగేశ్వరరావు, ఏఆర్ డీఎస్పీ యూనివర్స్, ఇతర విభాగాల డీఎస్పీలు శ్రీనివాస్, వీరకుమార్, మహిళా police station CI Narasimhamurthy, police PRO Koteswararao, Kishore, Srinivas తదితరులు పాల్గొన్నారు.
మెరుగుపరిచే విధంగా చర్యలు చేపడుతూ పోలీసు వ్యవస్థకు గర్వకారణంగా నిలిచారు మన additional superintendent of police Shri G Nageswararao గారు. సార్ని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మరి వేదికని అలంకరించిన మన విశిష్ట అతిథి శ్రీ జి నాగేశ్వరరావు గారు.
जनरल सैल्यूट, सलामे शस्त्र। कंधे शस्त्र।
అలాగే ఈ పెరేడ్కి వచ్చినటువంటి హోమ్ గార్డ్స్, అదేవిధంగా సబ్ డివిజన్ నుంచి బెస్ట్ హోమ్ గార్డ్స్ కింద సెలెక్ట్ చేస్తారు వారందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. నిన్న మీ తాలూకా రైజింగ్ డే మార్చ్ ఎట్లా ఉంది అనేది
వస్తున్నారు.
श्री महोदय, home guards raising day parade पर 3 प्लेटून्स आपका निरीक्षण के लिए हाजिर है।
ఇప్పుడు మన ముఖ్య అతిథి సౌమ్యలత గారు ఈరోజు ఎంతో ఘనంగా ఏర్పాటు చేసిన పెరేడ్ను పరిశీలించిన పోలీస్ అడ్మిన్ శ్రీమతి పి సౌమ్యలత మేడం గారు విచ్చేస్తున్నారు.
General salute! सलामे शस्त्र।
మనందరి అదృష్టం ఈరోజు ఈ పెరేడ్ మేడం గారు అక్కడున్న మూడు ప్లటూన్లను చాలా సునిశ్చితంగా పరిశీలిస్తున్నారు. పరిశీలించడమే కాకుండా ఈరోజు పెరేడ్ చేస్తున్న వాళ్ళు ప్రతిభను గుర్తించి ప్రోత్సాహకాలు కూడా అందించే కార్యక్రమం ఎంతగానో జరుగుతుంది. వీళ్ళలో కె మూర్తి గారి ఆధ్వర్యంలో రెండవ ప్లటూన్ మన ముందు ప్రదర్శన అందిస్తుంది. మూడవ ప్లటూన్ కమాండర్ HG 615 ఎం శంకర్రావు గారు, HG 225 assistant platoon commander Srinivas గారి ఆధ్వర్యంలో మూడవ ప్లటూన్ మన దగ్గరకు వచ్చి మన ముఖ్య అతిథికి సెల్యూట్ ని అందించడం జరుగుతుంది. గుండె లోతులలోనున్న భక్తి భావాన్ని, దేశం పట్ల మనకున్న గౌరవాన్ని ప్రదర్శించే విధంగా కంటికింపుగా జరుగుతున్న ఈ ప్రదర్శన, నిజంగా ఈ ప్రదర్శన చూడాలంటే రెండు కళ్ళు చాలదు.
सस।
परेड समीक्षा क्रम आगे बढ़ मध्य से तेज परेड जनरल सैल्यूट सलामे शस्त्र।
ప్రత్యేకమైన బహుమతులు అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
సార్ ఒకసారి మేడం.
వార్షికోత్సవానికి విచ్చేసిన మన ఏఆర్ అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు గారికి, అలాగే డిఎస్పీస్కి, ఆర్ఐలు, ఆర్ఎస్ఐస్, అలాగే మన ఇన్స్పెక్టర్స్, అలాగే హోమ్ గార్డ్స్ అందరికీ నా శుభోదయం. మొట్టమొదటిసారిగా మన హోంగార్డ్ సంస్థని 1962 డిసెంబర్ 6న స్థాపించడం జరిగింది. అందుకనే మనం ప్రతి డిసెంబర్ 6వ తారీఖున హోంగార్డ్స్ రైజింగ్ డేగా జరుపుకుంటున్నాము. మొత్తం మన జిల్లాలో 619 మంది హోంగార్డులు ఉండగా అందులో 75 మంది మహిళా హోంగార్డులు, 540 మంది పురుష హోంగార్డులు ఉన్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.